ఈ నియోజకవర్గంలో ఎప్పుడో 1983లో ఒక జూనియర్ కాలేజ్ తెచ్చారు. అప్పటి నుంచి జూనియర్ కాలేజ్ లేదన్న. ఈరోజు ఎవరేశారన్నా? ఎవరేశారు? రోడ్డు ఉండాలని, రామసింగారం బాదాలకి రోడ్డు ఉండాలని. అదే విధంగా ఈరోజు పొంగూరు కాకుండా మనం వేసాం, పామాయిల్ ఫ్యాక్టరీ రోడ్డు మనం వేసాం, ఏలూరు టు అన్ని మనమే చేస్తూ ఉన్నాం. మా బాబాయ్ ఏలూరు కైకలూరు రోడ్డు కూడా చెప్పమన్నారు, పక్క మండలాలకు వెళ్ళిపోయి మరి. బలివేకి వచ్చే విజయరాయిలో కూడా బలివే బ్రిడ్జ్ కూడా కడుతూ ఉన్నాం. కడుతున్నామా లేదా? ఈ నియోజకవర్గంలో 211 స్కూల్ని నాడు నేడు ద్వారా ఈరోజు వివిధ కంపెనీల యొక్క నియోజకవర్గం నుంచి వెళ్ళిపోవాల్సిన పరిస్థితి ఏర్పడాలి, అవునా కదా? అందుకని తెలియజేస్తున్నా, అందరము కూడా చిత్తశుద్ధితో పనిచేద్దాం. ఎక్కడ ఉండాలా? తుప్పట్టిన సైకిల్ ఎక్కడ ఉండాలా? ఇరిగిపోయిన గ్లాస్ ఎక్కడ ఉండాలా? Very good, thank you. ఇంకా.
సిద్ధమా? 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 జై జగన్, జై జగన్. నెక్స్ట్ ట్రాఫిక్ అయిపోయింది. ఆ లారీ ఎందుక? చాలా సంతోషంగా ఉంది ఈరోజు 7వ మైలు సెంటర్కి రావటం. ఇక్కడికి వస్తే అనిపిస్తా ఉంది, 7వ మైలు సెంటర్ మందే, 7వ మైలు సెంటర్ మందే, పెదవేగి సెంటర్ మందే, పెదపాడు సెంటర్ మందే, దుగ్గిరాల సెంటర్ మందే, దెందులూరు కూడా మనదే. అందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తున్నా. కార్యక్రమాలు ఒక్కొక్కటి ఓపెన్ చేసుకుంటూ ఈరోజు మన 7వ మైల్ సెంటర్కి రావటం జరిగింది. నిజంగా మీ అందరి ఉత్సాహం ఉల్లాసం చూస్తుంటే ప్రతిపక్షాలు ఇక్కడ పోటీ చేయడానికి ఎందుకు భయపడుతున్నాయో అని అర్థమవుతుంది. ఇక్కడ పోటీ చేయాలంటే జెండా మోసే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ఎదుర్కోవాలి. ఇక్కడ పోటీ చేయాలంటే జగనన్న సైనికులను ఎదుర్కోవాలి. ఇక్కడ పోటీ చేయాలంటే కొఠారు కుటుంబాన్ని ఢీకొనాలి.
మీ అందరికీ కూడా తెలియజేస్తున్నా, ఈరోజు ఈ రాష్ట్రంలో మంచికి చెడుకు జరుగుతున్నటువంటి యుద్ధం, పెత్తందారులకి పేదవారికి మధ్య జరగబోయేటువంటి యుద్ధం. ఈ యుద్ధంలో అందరము కూడా సిద్ధంగా ఉండాల్సిన అవసరం ఉంది. గ్రామంలో పెద్దలందరూ అడుగుతూ ఉన్నారు, చక్కటి బస్ షెల్టర్కి ఈరోజు.
మన ఏలూరులో అత్యాధునిక వైద్య సదుపాయాలతో అతిపెద్ద హాస్పిటల్ ఆశ్రమ్ హాస్పిటల్. అనుభవజ్ఞులైన వైద్యుల పర్యవేక్షణలో గత 24 సంవత్సరాలుగా వేలాది మంది రోగులకు అత్యున్నత స్థాయి వైద్య చికిత్సలు అందిస్తున్న సంస్థ. మా హాస్పిటల్ నందు MRI 1.5 Tesla, CT scan, mammography, గుండె చికిత్స, శస్త్రచికిత్స, OPD, operation theatre, blood bank, central laboratory, physiotherapy, AC ప్రసూతి సంరక్షణ గదులు కలవు. మరిన్ని వివరాలకై సంప్రదించండి 9491044836 మరియు 9491044844.